సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని శ్రీవాణి హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో మకర సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు తెలుగు రాష్ట్రాలలో ఎంతో వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగ వేడుకలను యాజమాన్యం ఉపాధ్యాయ బృందం తల్లిదండ్రులు విద్యార్థులు ఘనంగా నిర్వహించుకున్నారు సంక్రాంతి పండుగ పురస్కరించుకుని పాఠశాలలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో విద్యార్థులు మరియు వారి పేరెంట్స్ తో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ పోటీల్లో గెలుపొంది మొదటి మూడు స్థానాలను నిలిచిన వారికి నగదు బహుమతి అందజేశారు ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ హసన్ మాట్లాడుతూ చదువుతో పాటు విద్యార్థులలో సంస్కృతి సాంప్రదాయాలు పండుగ ప్రత్యేకతలు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు అదేవిధంగా వచ్చే నెలలో బైపాస్ రోడ్లో ది శ్లోకాస్ హైస్కూల్ ను అన్ని సదుపాయాలతో ఐసీఐసి సిలబస్తో నూతనంగా ప్రారంభిస్తున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో నూర్జహాన్ కల్పనారెడ్డి గీతారెడ్డి సుష్మిత యాదగిరి మాధవ కృష్ణ సుజాతతో పాటు పాఠశాల సిబ్బంది ఉపాధ్యాయ బృందంతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు సంక్రాంతి అంటేనే చాలామంది ఇది మంచి రోజులు కాదని అనుకుంటుంటారు కొంతమంది కానీ సంక్రాంతి పండగ వచ్చే ముందుగానే మనకందరికీ ధాన్యాలు డబ్బులు రైతులకు ముఖ్యంగా రైతులకు డబ్బులు అన్నీ ఇంటికి చేరుతాయి ఈ పండగను ఈడ మా స్కూల్లో విద్యార్థులకు అందరికీ ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో అందరూ స్టూడెంట్స్ అందరికీ పండగల గురించి యొక్క విశిష్టత తెలియ తెలియడం లేదు దాని గురించి మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరికి ప్రతి పండగను ఎలాగా జరుపుకోవాలి మన భారతీయ సంస్కృతి ఎలా ఉండాలి ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని బట్టి చూపిస్తున్నాము ఇప్పటికీ తర్వాత ఇక్కడ మహిళలు ముఖ్యంగా ఈ పండుగ వచ్చిందంటే వాళ్ళ యొక్క ముగ్గులు వాళ్ళ యొక్క ప్రావీణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈరోజు మూడు క్యాష్ ప్రైజెస్ పెట్టాం ఫస్ట్ ప్రైజు రెండు వేల ఐదు వందలు సెకండ్ ప్రైజు పదిహేను వందలు థర్డ్ ప్రైజు వెయ్యి రూపాయలుగా డిసైడ్ చేసి వీళ్ళందరూ పోటీలో పాల్గొనేటగా చేసినాము వీళ్ళందరికీ ఈ డబ్బులు ముఖ్యం కాదు కానీ ఏదో ఒక వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి ప్రోత్సాహం ఉండాలనే సదుద్దేశంతో ఈ విధంగా చేసినాము ఈరోజు మా మా స్కూల్లో యాక్చువల్గా సంక్రాంతి ఫిఫ్టీన్త్ జరుగుతుందేమో కానీ ఈరోజే మా దగ్గర అన్ని రకాలుగా స్టూడెంట్స్ కానీ కలర్ఫుల్గా రావడము జరగడము అన్ని కార్యక్రమాలు పాలు పొంగియడం కానీ ముగ్గులేయడం కానీ చెరుకు గడలతో కానీ అన్ని దానితోటి సంక్రాంతి ఫెస్టివల్ను ముందుగాలే అడ్వాన్స్గా మేము జరుపుకున్నామని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను మా స్టూడెంట్స్ అందరూ మా పేరెంట్స్కు అందరికీ మేరు జరగాలని ఆ దేవదేవుడిని నేను ప్రార్థిస్తున్నాను కాబట్టి ఈ శుభ సందర్భంలో మీరందరూ రావడము బయట వాళ్ళు కూడా చాలామంది ఉత్సాహంగా పాల్గొనడము ఈ వేయడము మేము ఇంకొకటి ఏంటంటే ఈ సంక్రాంతి శుభ సందర్భంలో ఇంకొక మేము ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాం ఆల్రెడీ ఇది జూన్లో ఈ స్కూల్ స్టార్ట్ అయింది మార్చి ఇరవై ఎనిమిదిన ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది స్కూల్ స్టార్ట్ అయింది దిగ్విజయంగా మొదటి సంవత్సరంలోనే ఆరు వందల స్ట్రెంత్ తేవడం జరిగింది నెక్స్ట్ మేము వినోద హాస్పిటల్ బ్యాక్ సైడు శ్లోకా ద స్కూల్ కంప్లీట్ కంప్లీట్ అకాడమిక్ తోటి మేము చేస్తున్నాము ఇక్కడ మేము ఇంతవరకు సిబిఎస్ఈ సిలబస్ తోటి విద్యార్థులకు బోధించడం జరిగింది నెక్స్ట్ ఇయర్ ఇక్కడైనా అక్కడైనా ఐసిఐసి సిలబస్ తోటి మేము ముందుకు పోతున్నాము మా పేరెంట్స్ అందరూ మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు పేరెంట్సు సంగారెడ్డి ప్రజలు అందరూ కూడా మాకెంతో సహకరిస్తున్నందుకు చాలా వాళ్ళందరికీ రుణపడి ఉంటాము మీ సహ సహ సహకారాలన్నీ వెళ్ళవేళలో మా ఎందు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను మీరందరూ ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ కృతజ్ఞతలు థ్యాంక్ యూ అనంతరం ఈ సంక్రాంతి సందర్భంగా మా శ్రీ శ్రీవాణి హై స్కూల్లో రంగు రంగోలీ కాంపిటీషన్ పెట్టడం జరిగింది దానికి ఎంతో మంది ఉత్సాహంతో పాల్గొన్నారు పిల్లలు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మేము ఇంకా ముందుకు జరగాలని మా ప్రిన్సిపల్ సార్ అసన్ సార్ క్యాష్ ప్రైజ్గా అనౌన్స్ చేయడం జరిగింది దాంతో ఎంతోమంది ఉత్సాహంతో పాల్గొని ముగ్గురు విజే విజేతలుగా నిలబడ్డారు ప్రతి తల్లిదండ్రులకి ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను పాఠశాలలో శ్రోకా శ్రీవాణి స్కూల్లో మేము సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాము భోగి మంటలతో పాలను మరియు సంక్రాంతి ముగ్గులతో మా స్కూల్ అనేది ఉందంటే పిల్లలతో చాలా సంతోషంగా జ ఆహ్లాదకరంగా ఉంది సో మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన మా ప్రిన్సిపల్ సార్కి కానీ మా స్టాఫ్కి కానీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము యాక్చువల్లీ అయితే ఈ పండుగను ఆడపడుచులు చాలా సంతోషంగా జరుపుకుంటారు సో అది మేము ఇక్కడ ఫస్ట్ టైం మా స్కూల్లో చూసుకుంటున్నాము ఇది ఆడపడుచులకు ఆనవాయితీగా వస్తుంది ఇది ఇది సంబరాన్ని మేము ఏ ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నామంటే ఈ ముగ్గులతో మా సంతోషాన్ని మేము తెలియజేస్తున్నాము మీరు కూడా అలానే అందరూ మా ఈ ప్రతి కార్యక్రమంలో మా ప్రిన్ సారి కానీ సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది ఈ పండగ పంటలు పం పాడి పంటలన్నీ మన ఇంటిలోకి వస్తాయి రైతులకి అయితే సో ఇది తెలంగాణలో కానీ మన రాయలసీమలో కానీ ఎక్కడైనా కానీ పంటలు మన దగ్గరికి వస్తాయి కాబట్టి ఆ సందర్భంలో మనం ఈ పండుగను జరుపుకుంటాము సో ఇది మేము మళ్ళొకసారి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ విధంగానే మేము ప్రతి సంవత్సరం సెలబ్రేషన్స్ కానీ ఏదానికైనా కానీ సహకారం ఇవ్వాలని తల్లిదండ్రులను ప్రత్యేకంగా కోరుకుంటున్నాము ముందు ముందు కూడా ఇదే విధంగా జరగాలి అని ఆశిస్తున్నాం సంక్రాంతి శుభాకాంక్షలు టు ఎవ్రీ వన్ ఐఎమ్ ఫ్రమ్ టెన్త్ క్లాస్ స్టడింగ్ ఇన్ శ్లోకా శ్రీవాణి స్కూల్ మై నేమ్ ఇస్ రుచిత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ విష్ యూ ఎవెరీ హ్యాపీ సంక్రాంతి అండ్ హ్యాపీ పొంగల్ I am very happy to study in this school because I have a, every opportunity to participate. And in this school, we have every opportunity to. and In this school, our respected principal, Sir Hassan Sir, is, will celebrate every festival as the best school. I am studying in this school. I thank all for. As a part of Sankranti. As a Sankranti, we have celebrated all the. And our school has kept the. Mugilapoti and I got third prize in this. I got thousand rupees. I thankful for my respected principal sir, cousin sir. Thank you. Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.